చేమలక్కయ్య అలియాస్ చామలక్కయ్య పాపం ఏదో కొత్తగా అధికార ప్రతినిధి పదవి ఇచ్చారు కదా అని చెప్పేసి ఎగిరెగిరి ఎగురేగిరి ఏదో వచ్చి నిన్ను నిరూపించుకోవాలని చెప్పేసి వీడియోలు చేయడం కాదు అందులో ఉన్న సబ్జెక్ట్ ఏంది మనం మాట్లాడేదాని మీద ఎంతవరకు వాల్యుడేషన్ ఉంటుంది అనేది కూడా చూసుకొని మాట్లాడాలి చేమలక్క లేకపోతే పరువు పోద్ది మేము ఏదో చాలా ఆనందంగా నీ ఐరన్ లెగ్ నువ్వు ప్రచారం చూసిన ప్రతి చోట ఓడిపోయింది ఇలాగే నువ్వు పది కాలాలు చల్లగా ఉండి అదే పార్టీలో ప్రచారం చేసుకుంటూ ఉండాలని మేము కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం నిన్ను ఏదో టార్గెట్ చేయాలని ఎక్స్పెక్ట్ చేయట్లేదు సరే ఏదో అధికార ప్రతినిధి ఇచ్చిన వెంటనే పాపం ఆతృతగా వచ్చేసి నిన్ను నువ్వు నిరూపించుకోవాలి అని చెప్పేసి ఒక వీడియో చేసావు అందులో ఏమన్నా అంటే చీమకు కూడా బిచ్చం పెట్టని తల్లిదండ్రు ఐ మీన్ తండ్రి కొడుకులట ఎవరు అది ఎవరికో తెలుసా నేను పుట్టి బుద్ధి ఎరిగిన దగ్గర నుంచి నాకు రాజకీయాల గురించి తెలిసిన దగ్గర వరకు దగ్గర నుంచి ఏదైతే నువ్వు పార్టీలో ఉన్నావో ఆయన గారు కావచ్చు ఆయన తండ్రి గారు కావచ్చు గవర్నమెంట్ తరఫున కాకుండా అంటే గవర్నమెంట్ ఏదన్నా పథకాలు కానీ పెట్టారేమో తప్పించి గవర్నమెంట్ తరపున కాకుండా ఏనాడు సొంతంగా వాళ్ళు ప్రజలకు చేసింది కానీ లేకపోతే ప్రజలకు పెట్టింది కానీ ఏనాడు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలైతే చూసింది లేదు కనింది లేదు వినింది లేదు కానీ ఇక్కడికి వచ్చేసరికి నారా భువనేశ్వరి గారి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ప్రతి ఏటా కొన్ని వందల వేల జీవితాలు బాగుపడుతున్నాయి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా చదువు చెప్పిస్తున్నారు చదువుకోలేని పిల్లలకి అదేవిధంగా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఏదైతే ప్రకృతి విపత్తులు వస్తాయో లేకపోతే రాష్ట్రంలో అవ అవసరం ఉంది అన్న చోటల్లా వాళ్ళొచ్చి వాళ్ళ సాయాన్ని అందించిన పరిస్థితి మనం చూసాం ఏదో మనకు అధికార ప్రతినిధి ఇచ్చారు ఇష్టం వచ్చినట్లు రాజకీయాలు తెలియకపోయినా మనకి శుద్ధమైన పుట్టకతో వచ్చిన వాక్శుద్ధి ఉంది కాబట్టి మాట్లాడేస్తే జనాలు నమ్మేస్తారు అని చెప్పేసి సాగదీసుకుంటూ అచ్చ తెలుగులో మాట్లాడుతున్నట్లు కనుక ఏదో కటింగులు ఇచ్చావనుకో ఇలానే నువ్వు ఇవ్వాలి ఎందుకంటే నువ్వు పిట్టకథలు చెప్పినప్పుడు పదకొండుకి వచ్చాయి నువ్వు ఇలానే వాక్కుండా పోతే ఇంకొకటి వస్తుంది ఆ పక్కన పదకొండు పక్కన ఒకటి పోతే ఇంకొకటి వస్తుంది విఆర్ సో హ్యాపీ అమ్మా బాయ్ చావలక్క అందరికీ నమస్తే అండి యాంకర్ శ్యామల పైన కొంతమంది చాలా ప్రేమ జీవితేస్తున్నారు పీటిఎం బ్యాచ్ చాలా అంటే చాలా మీరు అలా మాట్లాడవచ్చు యాంకర్ శ్యామల గారి గురించి చాలా మంచి వ్యక్తి శుద్ధపోస అమాయకురాలు ఇలాంటి డైలాగులు అన్నీ కొడుతున్నారు అలాంటి డైలాగులు ఏం కొట్టం యాంకర్ శ్యామల గురించి మీకంటే ఎక్కువ తెలుసు మాకు డబ్బు కోసం ఎంత నీచానికైనా దిగజారిపోతుంది డబ్బు ఇస్తే ఏ పన చేస్తుంది నేను ఎందుకంటే ఆ మాట ఈ ఇప్పుడంటే ఫుల్ ఫిడ్జ్గా రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల గురించి మాట్లాడుతున్న శ్యామల ఇంతకు ముందు ఒక పక్క యాంకరింగ్ చేస్తూ మరొక పక్క బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసేది వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసేది తనకున్న ఫాలోయింగ్ని ఫాలోవర్స్ని చూపించుకొని ఇవాళ నాకు కొంత ఫ్యాన్ బేస్ ఉంది నాకు ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారని చెప్పి వాళ్ళ దగ్గర లక్ష లక్షల రూపాయలు దొబ్బేసి ఈవెన్ ఎవరైతే అభిమానించే వ్యక్తి ఉన్నారో వాళ్ళ జీవితాన్ని నాశనం చేసేసింది నేను దీనిపైన ఒక వీడియో కూడా చేశాను కామెంట్ బాక్స్లో ఎవసరైతే ఆ లింక్ పెడతాను పిన్ చేస్తాను చూడండి ఆ వీడియో చేసిన తర్వాత నాకు పర్సనల్గా చాలామంది మెసేజ్ చేశారు ఆవిడ ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్ వల్ల నేను ఎంత నష్టపోయాను ఇన్ని లక్షల రూపాయలు నష్టపోయాను అని చెప్పేసి చాలామంది మెసేజ్లు చేశారు చాలామంది వ్యక్తుల జీవితాలు నాశనం చేసింది మీకేం తెలుసు బొచ్చు కొద్దిగా అందంగా కనపడతా కనపడ సరిపోదు తెలుసు చూనే రకాలు మీరంతా కూడా మీకేం తెలుసు మేము ఎవరిని కూడా ఊరికే విమర్శించమండి వీళ్ళందరూ కూడా సమాజానికి చీడపురుగులు లాంటి వాళ్ళు డబ్బు ఎంత నచ్చారు కన్నా దిగజారిపోతారు మళ్ళీ ఒక్కొక్కటి మాట్లాడతారు భోగలు కొంతమంది వాళ్ళు ప్రమోట్ చేస్తే ఆడవాళ్ళు బుద్ధి ఏమైందని చెప్పేసి మాట్లాడతారు వీళ్ళు ప్రమోట్ చేయకపోతే వీళ్ళ పరిచయం చేయకపోతే అసలు ఆ యాప్ అంటూ ఒకటి ఉందని చెప్పేసి నాకు ఎలా తెలుస్తుంది నేను ఒక వ్యక్తిని అభిమానిస్తున్నానండి ఫాలో అవుతానండి సపోజ్ నాకే కొంతమంది నా ఛానల్లో కొంతమంది ఫాలో అవుతున్నారు ఒక లక్ష మందో లక్ష ఇరవై వేల మంది ఫాలో అవుతున్నారు ఎవడో ఒక కొత్త యాప్ క్రియేట్ చేసుకుంటాడు బిట్టింగ్ యాప్ వాడు నా దగ్గరకు వచ్చి ఇగో ఇది నువ్వు ప్రమోట్ చేయి నీకు ఎంత ఇస్తానని చెప్పేసి అన్నాడు అనుకో నేను ప్రమోట్ చేశాను అనుకో నేను ప్రమోట్ చేసిన మౌలంగానే కదా ఈ లక్ష మందికో ఈ లక్ష ఇరవై వేల మందికో ఈ యాప్ అంటూ ఒకటి ఉందని చెప్పి తెలిసేది ఏమో నేను ఆడి చూపించేస్తాను లైవ్లో అది డెమో అది అది ఫేక్ అది ఏమి ఉండదు నేను ఆడి గెలిచినట్టు ఇక్కడ చూపించేస్తా ఏమొద్ది నిజంగానేమో అనుకుంటా డబ్బు అంటే అందరికీ ఇష్టమే అది కూడా పుణ్యానికి వచ్చేస్తుందంటే ఫ్రీగా వచ్చేస్తుందంటే ఇంకా ఆశ ఎక్కువ అందరికీ ఆశ డబ్బు అంటే ఎవడికి ఎక్కువ ఎవడికి చేసి డబ్బు అంటే అందరికీ ఇష్టమే డబ్బు అంటే కూర్చుని సంపాదించాలని కోరిక అందరికీ ఉంటుంది నాకు కూడా ఉంటుంది ఫ్రీగా వచ్చేస్తే నేను కూడా తీసుకుంటా దాన్నే కదా వీళ్ళు క్యాష్ చేసుకునేది మనం రోజు చూస్తూనే ఉన్నాం కదా ఎక్కడో ఒక మూలని బీటింగ్ యాప్స్ వల్ల ఆత్మహత్య చేసుకున్న కుటుంబం అని చెప్పేసి ఎక్కడ చూస్తూనే ఉన్నాం కదా రీసెంట్గా కూడా జరిగింది ఒక ఇన్సిడెంట్స్ పెద్దది ఇలాంటి వ్యక్తులు అన్నమాట సో వీళ్ళ వల్ల సమాజానికి ఉపయోగం లేదు ఒక జగన్మోహన్ రెడ్డికి తప్పితే ఇలాంటి చెత్త ఇలాంటి రోత ఇలాంటి పనికి బ్యాచ్నంతా బ్యాచినంత జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహిస్తాడు ఎందుకని జగన్మోహన్ రెడ్డికి ప్రచారం తప్పితే ప్రజలు ఎలా పోయినా పర్వాల లేకపోతే సిగ్గు సిగ్గుషరవ్ లేకుండా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసుకుని డబ్బులు సంపాదించుకునే వ్యక్తుల్ని తీసుకొచ్చి అధికార ప్రతినిధిని ఎత్తాడా ఏం మెసేజ్ చెప్తున్నాడే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాలనుకుంటున్నాడు అసలు పైగా దానికి మీరు వంత పాటమా శ్యామల దేవత దేవత అయితే మీ ఇంట్లో పెట్టుకొని తీసుకెళ్ళి మీరు ఆడేయనరా ఆవిడ ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాజ్ అన్నింటి మీరు ఆడేయనరా సిగ్గి అనిపించట్లేదు పైగా ఏం మాట్లాడుతుంది తండ్రి కొడుకులు ఇద్దరు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ఉద్దేశించి తండ్రి కొడుకులు ఇద్దరు పిల్లికి బిచ్చవేయారని చెప్పేసి మాట్లాడుతుందా ఈ విజయవాడ వరదల్లో భువనేశ్వరి గారు తెలుగు రెండు రాష్ట్రాలకి అంటే తెలంగాణలో కూడా వరదలు వచ్చినాయి కాబట్టి తెలుగు రెండు రాష్ట్రాలకి కలిపి రెండు కోట్ల రూపాయలు డొనేట్ చేశారు ఆవిడ ఆంధ్రప్రదేశ్కి కోటి రూపాయలు తెలంగాణకు కోటి రూపాయలు భారతిరెడ్డి గారు చేశారా జగన్మోహన్ రెడ్డి చేశాడా చేసినట్టు ఏమైనా ఆధారాలు చూపించగలుగుతారా మీరు మరి ఎవడ మీరు పాఠాలు చెప్పేది ఇక్కడ అంటే చేసేదే తప్పుడు పని చేసేదే తప్పుడు ప్రచారం బాగా ఆడపిల్లలు నా అనోత్సవ అయ్యో మీరు శ్యామల గురించి మీరు ఎంత తక్కువ రుద్దుకుంటే అంత మంచిది మీకు శ్యామలాని ఎంత ఎక్కువ లేకపోతే అంత మీకు ప్రమాదం ఈసారి వచ్చే పదకొండు కూడా రావు నేను మొన్న ఒక వీడియో చేద్దామనుకున్నా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఇంతకు మించిన దైతులు ఎవరు దొరకలేదంటే అవి నీకు బిట్టింగ్ యాప్ను ప్రమోట్ వాళ్ళు తీసుకొచ్చి రాష్ట్ర ప్రజల మీద రుద్దేసే ప్రయత్నం చేస్తున్నావు పైగా వాళ్ళు కూడా వచ్చే నీతులు చెప్పడమే ఒక పక్క డబ్బు కకృతి పడతారు ఒక పక్క డబ్బితే ఎంత నీచాది నీచమైన పని అయినా చేసేస్తారో ఎంత నీచానికైనా అది ఎంత పెద్ద పదం అని అనుకోండి మీరు ఇబ్బంది ఏమి లేదు ఎంత నీచానికైనా దిగజారిపోతారు డబ్బితే అలాంటి వ్యక్తులు ముందు మీడియా ముందుకు వచ్చేసి ప్రజలకు పాఠాలు ఇస్తారా ముందు మనం తిన్నంగా ఉండి మన సక్రమంగా ఉండి మనం ఎలాంటి తప్పుడు పనులు చేయకుండా ఉండి ప్రజలకు నాలుగు మంచి మాటలు చెప్పినా కానీ బాగుంటుంది వినడానికి బాగుంటుంది అధికార ప్రతినిధులుగా కార్యకర్తలు అంటే వేరు లేటబెట్ట సత్తార కార్యకర్తలు అది కాదు అనేది నువ్వు ఒక అధికార ప్రతినిధి అయి ఉండి పార్టీకి నువ్వు ఎలా ఉండాలి జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వ్యక్తులు నియమించాలి అధికార ప్రతినిధులుగా వాళ్ళకి ఒక క్యారెక్టర్ అంటూ ఉండాలి కదా అంటే పక్కడు ప్రాణాన్ని పనంగా పెట్టేసి డబ్బులు సంపాదించుకునే వ్యక్తులు అందరినీ తీసుకొచ్చి వాళ్ళు పాఠాలు చెప్పిస్తారా వీళ్ళ బతుకుడికి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని విమర్శించేస్తాయా వీళ్ళే వీళ్ళు మాట్లాడతారా పైగా జగన్మోహన్ రెడ్డి ఏకంగా రెండు వందల కుటుంబాలకు కుటుంబానికి ఐదు లక్షల రూపాయల చొప్పున ఇచ్చేసాడా అంటే ఎంత పది కోట్ల రూపాయలు ఎవడన్నా నమ్ముతాడా ఈ వరదలో కూడా కొన్ని రూపాయలు ఇచ్చేసాడు ఇవాళ కూడా పాలు పెరుగు నిత్యాస సరుకులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారని చెప్పేసి అబద్ధాలు చెప్పుకుంటూ వస్తుంది క్యారెక్టర్ లేని వ్యక్తులను తీసుకొచ్చి డబ్బులకి ఏ పనైనా చేసే వ్యక్తులను తీసుకొచ్చి ప్రజల మీద చేసే ప్రయత్నమా పైగా ఎవడన్నా ఏమన్నా అంటే ఇడుపుతారా ఇక గతంలో చేయలేదా యాంకర్ శ్యామల గతంలో చేసిన పని ఏంటి బెట్టింగ్ యాప్సే కదా ప్రమోట్ చేసింది ఆంధ్ర త్రీ సిక్స్టీ ఏదో ఉంటుంది ఒక యాప్ సరిగా పేరు కూడా గుర్తులేదు ఒక వీడియో పెడతాను ఆల్రెడీ కిందన కామెంట్లో లింక్ చేసి పెడతా లింక్ కూడా తీసుకొచ్చి పెడతా పూర్తిగా చూడండి మీకు కూడా అర్థమవుతుంది అప్పుడు చెప్పండి అప్పుడు మీరే జగన్మోహన్ రెడ్డిని పెడతారు ఇలాంటి వ్యక్తులను ఎలా తీసుకొస్తున్నారా అని చెప్పేసి అని తీసుకురాకూడదు అలాంటి వ్యక్తులను రాజకీయాల్లోకి తీసుకురాకూడదు ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి అలాంటి వ్యక్తులు రేపు అన్న రోజులు మళ్ళీ ఎవడన్నా డబ్బు అనుకో మళ్ళీ ఖచ్చితంగా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తారు వాళ్ళు చేయరని చెప్పేసి నన్ను గ్యారెంటీ ఉందా వాళ్ళు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయకుండా అయితే ఒంటరు ఖచ్చితంగా చేస్తారు హండ్రెడ్ పర్సెంట్ అది మళ్ళీ వచ్చి ఆడైనా ఒక పది లక్షలు పాతి లక్షల రూపాయలు ఆఫర్ చేసేటంటే మళ్ళీ చేస్తారు అప్పుడు జనాలను చెడగొట్టినది కాదు అది జనాలు చెడగొట్టేది కాదా మళ్ళీ ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద మాటలు ఉపన్యాసాలు చెప్పడమా ఆళ్ళ పెళ్ళికి పిచ్చం బెటర్ ఇలా పెళ్ళికి పిచ్చం బెటర్ మీరు మాత్రం ప్రజల జీవితాలతో ఆడేచ్చా ప్రజల ప్రాణాలతో ఆడేసుకోవచ్చా శెలగటాలే డబ్బు కోసం కాదా మీకు నీతి నిజాయితీ ఉందా విలువలు ఉన్నాయి మీకు సిగ్గుసారి ఉందా నీ బొత్తికి అసలు నీ వల్ల ఎంతమంది నష్టపోయారు తెలుసా శ్యామల కొన్ని వందల మంది నష్టపోయారు నీ వల్ల కేవలం నీ డబ్బు కోసం కక్కుర్తిపడి నీ సంపాదన కోసం నువ్వు కక్కుర్తిపడి చేసిన ప్రమోషన్కి కొన్ని వందల మంది నష్టపోయారు ఇలా ఈ ఒక్క సెలబ్రిటీ అని కాదు ఇంకా చాలామంది ఆ ఇన్స్టాగ్రామ్లో చెత్త అంతా అల్లేదు ఎంతసేపు ఆ బెట్టింగ్ ఎఫ్ ప్రమోట్ చేసుకోవడమే సమాజానికి పనికొచ్చే ఒక పని ఉండదు ప్రజలకు పనికొచ్చేది ఒకటి ఉండదు ఎవడైనా మంచి చేస్తున్నారంటే మళ్ళీ ఆడి మీద పడి ఆడవాళ్ళు మళ్ళీ నెల ఎదురు జగన్మోహన్ రెడ్డికి సిగ్గు సేరవలేదు అలాంటి వ్యక్తులు అధికారపత్రం ఇచ్చేసి ఏం సాధిద్దామని అది వాళ్ళు వచ్చి పాఠాలు చెప్పడం మాకు కరమురా నాయన